అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 115. మహేంద్ర గారు హితేషు చతురని ఆ పూలబాట మీద నడిచి రూమ్లోకి వెళ్ళండి అని చెప్తారు. హితేషు చతుర అలాగే రూమ్ దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత హితేషు రూమ్ డోర్ ఓపెన్ చేయగానే రూమ్ నిండా బ్లూ పింక్ బెలూన్లు ఉండి కొన్ని బెలూన్లు గాలికి బయటకు వస్తాయి. హితేషు ఆశ్చర్యంగా సంతోషంగా చూస్తూ, ఏంటి నాన్న ఇదంతా అని అడుగుతాడు నవ్వుతూ. మహేంద్ర గారు, నా మనవడు నా మనవరాలు ఇంటికి వస్తున్న సందర్భంగా ఈ మాత్రం అన్నా చేయకపోతే ఎలా కన్నా, అదే మన ఇంట్లో అయితే మెయిన్ గేటు దగ్గర నుండి పూలదారి వేయించేవాడిని అని అంటారు. మధుర గారు రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద ఉన్న బెలూన్లు తీసేసి పిల్లలను తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెడతారు. పిల్లల్ని బెడ్ మీద పడుకోబెట్టగానే మహేంద్ర గారు బెడ్ మీద పిల్లల పక్కన కూర్చుని చిన్ని కన్నయ్య అని పిలవగానే చేతులు ఆడించడం మొదలు పెడతాడు బాబు. హితేషు మహేంద్ర గారి పక్కన కూర్చుని చిన్ని తల్లి అని పిలవగానే పాప చేతులు కదిలించడం మొదలు పెడుతుంది. వీళ్ళిద్దరూ పిల్లలతో అలా ఆడుతూ ఉంటే చతుర బెడ్ పక్కన నిలబడి పిల్లల్ని హితేష్ని చూస్తూ ఉంటుంది. మధుర గారు, ఇంకా ఆడింది చాలు, మీరు బయటికి వెళ్ళండి, పిల్లలకి ఒళ్ళు తుడిచి బట్టలు మార్చి పాలు పట్టాలి అని అనగానే మహేంద్ర గారు, ఇప్పుడేగా మధు ఇంటికి వచ్చింది, అప్పుడే పిల్లల దగ్గర నుండి బయటకు వెళ్ళిపోమంటావేంటి అని అడుగుతారు. మధుర గారు, హాస్పిటల్ నుండి ఇప్పుడే వచ్చాం కదా మహి, అందుకే ఒకసారి తల్లి బిడ్డలకి ఒళ్ళు తుడిచి బట్టలు మారిస్తే బాగుంటుంది, మీరు బయటకు వెళ్ళండి అని అనగానే మహేంద్ర గారు హితేష్ అయిష్టంగానే బయటికి రాగానే మధుర గారు గోరువెచ్చని నీటితో పిల్లల ఒళ్ళు తుడిచి బట్టలు వేస్తూ చతురను కూడా కాళ్ళు చేతులు కడుక్కుని గోరువెచ్చని నీటితో ఒళ్ళు తుడుచుకుని బట్టలు మార్చుకుని రమ్మని చెప్తారు. చతుర అలాగే అత్తయ్య అని వెళ్ళి అలా చేసి బట్టలు మార్చుకుని వచ్చేలోపే పిల్లలకు ఒళ్ళు తుడిచి బట్టలు వేసి ఉంచుతారు మధుర గారు. చతుర రాగానే మధుర గారు పిల్లల్ని పాలు ఇవ్వడానికి అనుగుణంగా పిల్లల్ని పట్టుకుంటారు. ఒకరి తర్వాత ఒకరు పాలు తాగిన తర్వాత పడుకోబెట్టిన తర్వాత మధుర గారు బయటకు వచ్చేస్తే హితేష్ రూమ్లోకి వెళ్తాడు. లోపలికి వచ్చిన హితేష్ని చతుర అలాగే చూస్తూ ఉంటే హితేష్ ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. చతుర, నా మీద కోపంగా లేదా సార్ మీకు అని అడుగుతుంది. హితేష్ చతుర పక్కన కూర్చుని భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని, కోపం అంటే ఉండేది నువ్వు వెళ్ళిపోయిన కొత్తల్లో అని చతుర బయటకు వచ్చిన దగ్గర నుండి వీళ్ళు ఆస్ట్రేలియా వచ్చేంతవరకు జరిగింది మొత్తం చెప్తాడు. హితేషు జరిగింది మొత్తం చెప్పగానే చతుర ఏడుస్తూ ఉంటుంది. హితేష్ అయిపోయింది కదా ఏడవకు అని ఓదారుస్తూ, ఇప్పుడు జరిగిన దాని గురించి బాధపడి ప్రయోజనం లేదు, కానీ నీవు ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ గురించి పిల్లల గురించి నువ్వే జాగ్రత్తలు తీసుకోవాలి అని అనగానే చతుర చిన్నపిల్లలాగా కళ్ళు తుడుచుకుని సరే సార్ అని అంటుంటే హితేష్కి చతురని అలా చూస్తుంటే చిన్నపిల్లలాగా అనిపించి ముద్దొచ్చి నుదుటి మీద ముద్దు పెట్టి చతుర పెదవులపైన తన పెదవులు నిలుపుతాడు. ఒక్క నిమిషం అలా ఉండి మళ్ళీ వెంటనే వెనక్కి జరిగి, సారీ చతుర, నేను ప్రేమగా పెట్టాను, ఏ కోరికతో పెట్టలేదు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో కోరిక అని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టను, ప్రామిస్ అని అంటాడు. చతుర తలదించుకుని, మీరు ఎలా పెట్టినా నాకు ఓకే అండి, నేను మీ భార్యని, మీకు హక్కు ఉంది, మీరు కోరికతో పెట్టిన ఆలోచన లేకుండా డాక్టర్ని సంప్రదించకుండా నా విషయంలో ఏ పొరపాటు చేయరు అన్న నమ్మకం నాకుంది అని అంటుంది. హితేష్, అవునా, ఆ నమ్మకం ఉండబట్టేనా చెప్పకుండా ఇంట్లో నుండి వచ్చేసి అందరినీ 6 నెలలు ఏడ్పించి నువ్వు అజ్ఞాతంలోకి వచ్చేసావు అని వెటకారంగా అడుగుతాడు. అలా వెటకారంగా అడగగానే చతుర ఏడుపు మొహం, అన్నీ మీరు అలా అంటే ఎలాగ సార్, నాకు మాత్రం మీ అందరికీ దూరంగా ఉండడం ఇష్టమా ఏంటి అని అడుగుతూ ఉండగానే మధుర గారు డోర్ కొడతారు. హితేష్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఆవిడ చతుర ఏడుపు మొహం చూసి, ఏమైందమ్మా, ఎందుకలా ఏడుపు మొహం పెట్టావు అని అడుగుతారు. చతుర, చూడండి అత్తయ్య, సార్ ఏమంటున్నారు, నేను చెప్పా పెట్టకుండా వచ్చేసాను అని చెప్పి దొప్పి పొడుస్తూ నన్ను ఏడిపిస్తున్నారు అని అంటుంది. మధుర గారు ఆ మాట వినగానే, కన్నా అయిపోయిందేదో అయిపోయింది కదా, ఇంత సంతోష సమయంలో నువ్వు చతురని ఏడిపించావు అని తెలిసిందా నిన్ను ఇండియా పంపించేస్తాను, నేను మీ నాన్న కలిసి చతుర్ని పిల్లలిద్దరినీ ఇండియాకి తీసుకొస్తాము, అది గుర్తుపెట్టుకో అని అంటారు. హితేష్ ఆ మాట వినగానే, అమ్మా ఇది అన్యాయం, నేను వెళ్ళను, మిమ్మల్ని వదిలి పిల్లల్ని వదిలి అస్సలు ఉండను, ఇందాక చతురని ఏదో సరదాగా అన్నందుకు నన్ను పంపించేస్తాను అని అంటావా అంటూ వెళ్ళి పిల్లల పక్కన పడుకుంటాడు. వీళ్ళ మాటలు బయటకి వినబడుతూ ఉండడంతో మహేంద్ర గారు లోపలికి వచ్చి ఏం జరిగింది అని మధుర గారిని అడుగుతారు. మధుర గారు జరిగింది చెప్పగానే మహేంద్ర గారు మాట్లాడేలోపే హితేష్, నేను అది సరదాగా అన్నాను నాన్న, ఇప్పుడు మీరు కూడా పంపించేస్తాను అనకండి ప్లీజ్ అని అంటాడు. హితేష్ అలా చిన్నపిల్లాళ్ళ బతిమలాడుతూ చెబుతుంటే మహేంద్ర గారు మధుర గారు నవ్వుతూ ఉంటారు. అలా నవ్వుతూనే మధుర గారు కళ్ళల్లో సన్నని కంటి తడి. అది చూసి హితేష్ ఏమైందమ్మా అంటూ ఆవిడ దగ్గరకు వెళ్తాడు. పక్కనే ఉన్న మహేంద్ర గారు ఏమైంది మధు అని అడుగుతారు. మధుర గారు నేను ఏడవడం లేదండి, ఆనందంతో అలా వచ్చాయి అంతే. ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, కడుపుతో ఉన్న పిల్ల బయటకు వచ్చి ఎన్ని కష్టాలు పడుతుందో, అసలు ప్రెగ్నెన్సీ ఏమైందో అని ఒక పక్క బాధ అయితే, ఇంట్లో చూస్తే కొడుకు తాగుడికి బానిసైపోయి తల్లిని కూడా అసహించుకుంటుంటే ఏం చెయ్యాలో తెలియక చూస్తూ బాధపడుతూ ఉండడం తప్ప ఏం చేయలేని నిస్సహాయ స్థితి నుండి ఇప్పుడు ఇన్ని సంతోషాలు మన ముందుకు వచ్చేసాయి అని, కాదు కాదు మన పిల్లలు మన సంతోషాల్ని మన ముందుకు తీసుకొచ్చారని సంతోషంతో తట్టుకోలేక వచ్చిన చిన్న తడండి అది అని అంటారు. హితేష్ సారీ అమ్మా, నిన్ను అపార్థం చేసుకుని ఎంతో బాధ పెట్టాను అని అంటాడు. చిత్ర నిదానంగా లేచి వచ్చి మధుర గారి చేతులు పట్టుకుని, నన్ను క్షమించండి అత్తయ్య, ఆ టైంలో నేను అవన్నీ ఆలోచించలేకపోయాను, నా బిడ్డలు నాకు ముఖ్యం అని అనిపించింది, అందుకే చెప్పకుండా వచ్చేసాను. అలా చెప్పకపోవడం తప్పు నాదే అత్తయ్య, కానీ ఆ పరిస్థితుల్లో నేను ఇది నిజమని చెబితే సౌమ్య ఆయనకు భయపడి డైరెక్ట్గా అటాక్ చేయకపోయినా దొంగ దెబ్బ తీసి నన్ను చంపించాలి అని ప్లాన్ చేసేది అత్తయ్య. అవన్నీ చెప్పి ఇలా జరుగుతుంది ఆలోచించమని డాక్టర్ సార్ చెప్తే ఆలోచించి వచ్చేసాను అత్తయ్య, నన్ను క్షమించండి అని అంటుంది ఏడుస్తూ. మహేంద్ర గారు చిత్ర కన్నీళ్లు తుడిచి, నువ్వన్నదే కరెక్ట్ తల్లి, నువ్వు అప్పుడు సాహసం చేసావు కాబట్టి ఇప్పుడు పిల్లలు మన ముందు ఆరోగ్యంగా ఉన్నారు. అప్పుడు మాకు అన్ని విషయాలు చెప్తే మేము తనని మందలించి వదిలేసేవాళ్ళం అంతే తప్ప ప్రాణాలు తీయాలి అని అనుకోంగా దాన్ని అలుసుగా చేసుకుని సౌమ్య నీ ప్రాణాలు తీయడానికి కూడా ఆలోచించేది కాదు అని నువ్వు ఏ తప్పు చేయలేదు తల్లి, ఇంకా ఎప్పుడూ ఈ విషయం తలుచుకుని బాధపడడం మాత్రం చేయకు, నువ్వు బాధపడితే మేము చూస్తూ తట్టుకోలేం తల్లి అని మధు చతురుకి సూప్ ఇవ్వాలి, వంట అయ్యేలోపు ఖాళీ కడుపుతో ఉంచకూడదు అని సూప్ చేసి తీసుకొచ్చి ఇవ్వలేదేంటి, ముందు తనకు అవి పట్టించు అని అంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.